హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే గోదావరి చేపతో పులుసు పెట్టానండి. ఇలా వండుకుంటే చాలా టేస్ట్ బాగుంది. అలాగే చికెను మటను తినే కంటే కూడా ఇలా చేప తింటే మంచిది అంటున్నారు కదా, అందులోని ఇలా గోదావరి చేప అయితే టేస్ట్ బాగుంటుందండి. చెరువు చేప కంటే కూడా గోదావరి చేప అయితే టేస్ట్ బాగుంటుంది. చేప అయితే ముక్కలో కట్ చేయించి పట్టుకొచ్చారండి, ఇంకా ఇంటి దగ్గర కొయ్యక్కర్ లేకుండా. ఇది చేప అయితే చాలా బాగుంది. ఒక్కొక్కసారి చేప కొంచెం మెత్తగా ఉంటుంది కదా, ఇది అలా కాకుండా గట్టిగా ఉంది. ఇలా ఫస్ట్ దీనిలో కొంచెం సాల్ట్ వేసేసి కొద్దిగా పసుపు వేసి కడిగితే ముక్క మెత్తబడకుండా అలా గట్టిగానే ఉంటుందండి. దీనిలో ఏమాత్రం కొంచెం జిగురున్నా కానీ అదంతా కూడా పోతుంది. ఇలా నీట్గా కడిగేసుకుంటే. పులుసు కూడా తీసేసే ఇచ్చారు, అయినా కానీ కొంచెం జిగురు ఉంటుంది కదా, ఇలా సాల్ట్ వేసేసి కడిగేస్తే చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇంకా ఈ కర్రీ కోసం నేనైతే బాగా పెద్ద ఉల్లిపాయలు ఒక మూడైతే తీసుకున్నానండి. ఇలా కొద్దిగా బరక బరకగా మిక్సీ అయితే పట్టేశాను. ఈ లోపు నేను స్టవ్ మీద ఇలా మూకుడు పెట్టేశానండి. ఒక కప్పు వరకు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బరక బరకగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసి వేపేశాను. ఇంకా దీనిలోకి చింతపండు అయితే ఒక నూట యాభై గ్రాముల వరకు పడుతుందండి. ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టి ఉంచుకుంటే బెటర్ కదా. మనం ఉల్లిపాయ గుజ్జుని మట్టికి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేపుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే కొద్దిగా అడుగంటేస్తుంది. శుభ్రంగా చేప ముక్కలన్నీ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు అంతా వేగిపోయినాయి కదా, దీనిలో ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కొద్దిగా నాట్లు పెట్టేసి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత మనం తీసుకున్న చేప ముక్కలన్నీ కూడా వేసేసుకోవచ్చండి. మనం కూర వండటానికి కొంచెం టైం పట్టేలా ఉంటే కనుక దీనిలోనే పసుపు, కారం, సాల్ట్ వేసేసుకోవాలి. నేను చేప కడిగిన వెంటనే ఇలా కర్రీలో వేసేస్తున్నాను కనుక ఇప్పుడు వేసేస్తాను. ఇలా ముక్కలు వేసిన వెంటనే ఒక స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఎనిమిది పచ్చిమిరపకాయల వరకు వేసాం కాబట్టి ఇంకా ఇలాగా మూడు స్పూన్లు కారం వరకు వేసుకోవాలండి. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక నాలుగు స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. చేపల కూరలో ఎప్పుడైనా సరే కారం ఉంటేనే బాగుంటుందండి. ఇలా ఉప్పు, పసుపు, కారం వేసేసిన తర్వాత జాగ్రత్తగా ముక్కలన్నీ కూడా ఒకసారి తిరగేసిన తర్వాత మనం చింతపండు పులుసుని అయితే పిండేసుకోవచ్చండి. మనం చేపల కూరలో గరిటె పెట్టి కలిపేయకూడదు, ఎందుకంటే ముక్క విడిపోయే అవకాశం ఉంటుంది. ఇంక ఇలా మూగుడు పట్టుకుని కదిలించేసి పెట్టేయాలి. మనం గరిటె పెట్టామంటే కర్రీ అంతా ముక్కలు ఖరాబ్ అయిపోతాయి. ఇంకా పులుసు కొంచెం వేడెక్కిన తర్వాత ఒక ఏడెనిమిది బెండకాయలు వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటాయి. ఇంకా బెండకాయలు కూడా వేసేసిన తర్వాత ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి కర్రీ అయితే.
ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మనం అయితే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసి ఇలా కర్రీలో అయితే వేసేసుకోవాలి. ఇంకా చేపల కూరలో అయితే నేను ఎక్కువ మసాలాలు ఏమీ వేయనండి. ఓన్లీ ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేస్తాను. మసాలా వేసేసిన తర్వాత గ్యాస్ లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. మసాలా ఫ్లేవర్ అంతా కూడాను చేప ముక్కకు పడుతుంది. ఇలా లో ఫ్లేమ్లో ఉడికిన కర్రీ లోపల వరకు కూడా పులుసు పీల్చుకుని చాలా టేస్ట్ బాగుంటుందండి. నేనైతే ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఉంచేసాను. చూసారు కదా, పులుసు అయితే బాగా మరుగుతుంది కదా. ఇంకా లోపల వరకు కూడా చేప ముక్క బాగా ఉడికిపోతుంది. ఇంక ఇప్పుడైతే మనం దీనిలో కొత్తిమీర యాడ్ చేసేసుకోవచ్చు. చేపల పులుసుకి కొత్తిమీర వేస్తేనే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పులుసు ఇలా ఉన్నప్పుడే ఇంకా మనం గ్యాస్ అయితే కట్టేయచ్చండి. దగ్గర దగ్గర అరగంట వరకు ఉడికింది కదా, ముక్క లోపల వరకు కూడా ఉడికిపోతుందండి. ఇంకా లంచ్ టైం అయిపోతుంది కదా, నేనైతే వేడి వేడి అన్నం అయితే పెట్టేస్తున్నాను. మాకు ఇక్కడ గోదావరి దగ్గరలో ఉంది కాబట్టి గోదావరి చేపలు చాలా బాగా దొరుకుతాయండి. అన్ని రకాల చేపలు దొరుకుతాయండి, ఎండు చేపలతో సహా. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు అయితే ఎండు చేపలు తినరు. చేపల కర్రీ తింటే హెల్త్కి మంచిది అంటున్నారు కదండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే నోటికి కూడా చాలా టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఇలా పులుసు పెట్టుకున్నామంటే పిల్లలకు కూడా తినిపించడానికి చాలా ఈజీగా ఉంటుంది. పులుసులు అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. చేప ముక్కలు కోయించేసి తెచ్చారు కనుక చాలా ఈజీగా అయిపోయిందండి కర్రీ అయితే. ఇలా వండుకుంటే టేస్ట్ మట్టుకి చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి చేపల కర్రీని. వేడివేడి అన్నంలో వేడివేడి చేపల పులుసు వేసుకుని ఇలా తింటే టేస్ట్ నోటికి చాలా బాగుందండి. మీకు కూడా గోదావరి చేపలు దొరికితే కంపల్సరీగా ఇలా వండి చూడండి, చాలా బాగుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరన్నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇదే విధంగా చేపల కూర వండి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చేస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.